హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఆర్ మాధవన్, Fatima Sana Shaikh నటించిన Aap Jaisa Koi రివ్యూ వచ్చేసింది. నలభై రెండు ఏళ్లు వచ్చినా పెళ్లికాని ఓ సంప్రదాయ యువకుడి ప్రేమ కథ ఇది. నేటి సమాజానికి అవసరమైన ప్రేమ, నమ్మకం, ఆత్మగౌరవం లాంటి అంశాలపై ఈ సినిమా చక్కటి సందేశాన్నిస్తుంది. ఓటీటీలో విడుదలైన ఈ చిత్రాన్ని వీకెండ్లో చూసేయండి. టైటిల్ Aap Jaisa Koi. నటులు ఆర్ మాధవన్, Fatima Sana Shaikh. ఓటీటీలు వచ్చాక సినిమాలు చూసే ధోరణి పూర్తిగా మారిపోయింది. తమకు నచ్చిన కంటెంట్ను చూసే వీలు దొరికింది. దీంతో భాషతో సంబంధం లేకుండా నచ్చిన కంటెంట్ తెగ చూసేస్తున్నారు. ప్రజెంట్ ఆడియన్స్ అభిరుచికి తగ్గట్టుగానే ట్రెండ్కు తగ్గ సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చేస్తున్నాయి. అలా ప్రస్తుత రోజుల్లో నలభై రెండు ఏళ్లైనా పెళ్లికాని ఓ సంప్రదాయ యువకుడి కథే ఈ Aap Jaisa Koi. ఎలా ఉందో రివ్యూలో చూసేయండి. కథేంటంటే, సంప్రదాయ కుటుంబానికి చెందిన నలభై రెండు ఏళ్ల శ్రీరేణు. అతని పెళ్లి కోసం ఇంట్లో వాళ్లు ఎన్నో ఏళ్లుగా సంబంధాలు చూస్తూనే ఉంటారు. శ్రీ పెళ్లి వేడుక కోసం ఫ్యామిలీ అంతా ఎదురు చూసేవారు. అసలు అతనికి పెళ్లి యోగం ఉందో లేదో అని జ్యోతిష్యులను అడిగేవారు. కానీ అవన్నీ వర్కవుట్ కాకపోవడంతో శ్రీరేణు మానసికంగా ఇబ్బందులు పడేవాడు. అలా ఇబ్బందులు పడుతున్న శ్రీకి అతని ఫ్రెండో సలహా ఇస్తాడు. అతని సలహా విన్న శ్రీరేణు ఉరకలెత్తే ఉత్సాహంతో మొదలుపెడతాడు. అలా అతను ఊహల్లో తేలుతుండగానే మధుబోస్ అతనికి పరిచయమవుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకే వీరి మధ్య విభేదాలొస్తాయి. ఇక ఇద్దరికీ సెట్ కాదని శ్రీరేణు భావిస్తాడు. దీంతో ఆమెను దూరంగా పెడతాడు. ఆ తర్వాత మళ్లీ వీరు కలిశారా? అసలు చివరికి ప్రేమలో పడ్డారా? నలభై ఏళ్లు దాటినా శ్రీరేణు పెళ్లి కల నెరవేరిందా అనేది తెలియాలంటే Aap Jaisa Koi చూడాల్సిందే. డైరెక్టర్ వివేక్ సోని నేటి సమాజానికి అవసరమైన కథనే ఎంచుకున్నారు. ఈ సోషల్ మీడియా రోజుల్లో వర్జిన్ అన్న పదానికి అర్థం వెతకడం దాదాపు అసాధ్యమే. అలాంటి మైండ్ సెట్ ఉన్న నేటి యువతకు ఈ మూవీతో సరైన సందేశం ఇచ్చాడు. ఒక మనిషికి ప్రేమ, నమ్మకం, ఆత్మగౌరవం అనేవి ఎంత ముఖ్యమో ఈ కథతో సరికొత్త నిర్వచనమిచ్చాడు దర్శకుడు. శ్రీరేణులాంటి అబ్బాయి, మధుబోస్ లాంటి అమ్మాయికి మధ్య జరిగే సన్నివేశాలు నేటి యూత్కు బాగా కనెక్ట్ అవుతాయి. ఒకవైపు ప్రేమ, మరోవైపు నమ్మకం అనే వాటి చుట్టే కథను నడిపించాడు డైరెక్టర్. ఓవరాల్గా చూసే పెళ్లి కాని నలభై రెండు ఏళ్ల యువకుడి కథే. కానీ ఈ ప్రేమకథలో తీసుకొచ్చిన ఎమోషన్స్ అద్భుతం. ఆడ, మగను ఎక్కువ, తక్కువ అంటూ చూసే వాళ్ల కళ్ళు తెరిపించే ప్రేమకథా చిత్రమే Aap Jaisa Koi. వీకెండ్లో మంచి ఎమోషనల్ లవ్ స్టోరీ కావాలంటే ఈ మూవీ ట్రై చేయండి. మొత్తంగా Aap Jaisa Koi పెళ్లికాని యువకుడి కథతో కూడిన ఓ Emotional Love Story. నేటి సమాజానికి ప్రేమ, నమ్మకం ఎంత ముఖ్యమో చెప్పే ఈ చిత్రం యువతను ఆకట్టుకుంటుంది. వీకెండ్లో చూడదగిన మంచి సందేశాత్మక ప్రేమకథ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.